20 మంది 25 మంది.
హ్మ్. హ్మ్.
కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడు 10 మందితోనే కమిటీ వేశారు.
హ్మ్.
ఆ 10 మందిలో నేను కూడా ఒక్కడిని అప్పుడు.
హ్మ్. తర్వాత చినరాజప్ప గారు కూడా ఏదో కమిటీ ఏసినట్టున్నారు హోంమంత్రిగా ఉన్నప్పుడు.
చినరాజప్ప గారిది వచ్చేటప్పటికి ఇది మీడియా అట్రాసిటీస్ కమిటీ.
భద్రత.
మీడియా అట్రాసిటీస్ కమిటీలో కూడా మెంబర్గా ఉన్నాను నేను అప్పుడు.
హ్మ్. ఆ! అవునవును. హ్మ్. ఆయన చైర్మన్‌గా ఉన్నట్టు.
యూనియన్ తరపున నన్ను సిఫార్సు చేశారనమాట అప్పుడు.
హ్మ్.
కాబట్టి నేను అవన్నీ చూసిన ఉండే వాటిట్లలో బేసిక్గా ఏంటంటే సభ ఇదివరకటి రోజుల్లో అయితే ఎమ్మెల్యేలు సిన్సియర్గా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు వీళ్ళకి కూడా ఎందుకు ఇంట్రెస్ట్ ఉండట్లేదంటే, ఇప్పుడు నేను చూడండి తెలంగాణ అసెంబ్లీ నెలంతా పెడతాం అన్నారు కేసీఆర్ సంగతి అది ఇదని చెప్పేసి.
హ్మ్.
సరే కేసీఆర్ కూడా తప్పు, అది శుభ్రంగా వచ్చి కూర్చుని ఆ ఇరిగేషన్ గురించి మాట్లాడాలి.
హ్మ్.
మళ్ళీ తను మాట్లాడడం ఏం చేస్తే ఆ టెన్షన్ అంతా తన వైపుకి వచ్చేస్తే తన కొడుక్కి దెబ్బని అతను ఆగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా అదే jagan పోను తను కాకపోతే మిగతా ఎమ్మెల్యేలు పంపించవచ్చు. కానీ అప్పుడు ఇప్పుడు కనుక మండల్లో బొత్సాకి ఎట్లా క్రేజ్ వస్తుందో ఇక్కడ ఏ పెద్దిరెడ్డికో క్రేజ్ వస్తుందని ఆగుతున్నాడు ఆయన.
హ్మ్.
అది తప్పే నన్ను అడిగితే. రెండో వాళ్ళని కూడా ఎదగనీయాలి.
ఆ!
ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బోల్డ్ అంతమంది మాట్లాడేవాళ్ళు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బోల్డ్ అంతమంది మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
నన్ను అడిగితే షాడో గవర్నెన్స్ అనేది రాజశేఖర రెడ్డి చంద్రబాబుకి పెట్టిన ఎత్తు.
హ్మ్.
అప్పట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఒక్కొక్క శాఖ ఒక్కొక్క ఎమ్మెల్యేకి అప్పచెప్పాడు రాజశేఖర రెడ్డి తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక ఆ కన్సర్న్ ఫైల్స్ సంపాదించడమే చూసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
రోజు దాని మీద అసెంబ్లీలో.